ఫోన్ బావా వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు రింగ్ అవుతుంది ఎరా నువ్వా బాబ్జీ గారి చెల్లెలు లేపికెళ్ళి పెళ్లి చేయిస్తాను నాకు చేయించావా నువ్వు చేయించేవుట హె ఆడ రౌడు ఏం చెప్పావు పెద్ద పుడింగి కాదు బిగినింగ్ టైప్స్ లో బీడీలు ముగ్గురా ఉంటా బీడీలు రే హే అరుస్తా హెం రా ఓప్ రేయ్ ఎవరు నువ్వు నా చెల్లె ఎక్కడ తీసుకున్నావు అబ్బే పే తెలియదు సార్ ప్రమాణ బుద్ధకే తెలియదు సార్ మరెవడు తీసుకున్నాడు రా వాడ ఎవడు నాపే తెలైదు సార్ హైదరాబాద్ నుంచి ట్రాఫిక్ వస్తే పికప్ ఆట్లాడుతున్నాడు వాడు ఇంకా రాలేదు సార్ రేయ్ నా అడ్ నబరి నబరే